Let's continue కర్ణుడు స్టోరీ పార్ట్ టూ. మహాభారతంలోనే అత్యంత ముఖ్యమైన శక్తివంతుడు కర్ణుడు. తన జీవితం మొత్తం స్నేహం, ద్రోహం, శాపాలతోనే ముగుస్తుంది. సూతపుత్రునిగా అవమానాలు పడిన కర్ణుడు దుర్యోధనుని స్నేహంతో అంగరాజ్యానికి రాజుగా గౌరవ మర్యాదల్ని పొందుతాడు. పరశురాముడి శాపం. బ్రాహ్మణ వేషంలో విద్య నేర్చుకోవడానికి వచ్చి తనను మోసం చేశాడని భావించి కోపంతో పరశురాముడు అతి ముఖ్యమైన యుద్ధ సమయంలో నువ్వు నేర్చుకున్న అస్త్రాల జ్ఞానాన్ని మర్చిపోతావు అని శపిస్తాడు. కర్ణుడికి భూదేవి శాపం. కర్ణుడి బాణం తగిలి ఒక ఆవు పొరపాటున చనిపోతే ఆ రైతు కోపంతో యుద్ధం చేస్తున్నప్పుడు నీ రథచక్రం భూమిలో ఇరుక్కుపోతుంది అని కోపంతో శపిస్తాడు. ఇలా దుర్యోధనుడి స్నేహం వల్ల అధర్మం అని తెలిసిన అతని వైపే ఉండాల్సి వచ్చింది. మహాభారత యుద్ధ సమయంలో అధర్మం వైపు ఉండడం వల్ల శ్రీకృష్ణుడి సలహాతో అర్జునుడు కర్ణుడిని వధిస్తాడు. ఇలా కర్ణుడి జీవిత గాథ స్నేహానికి విలువనిచ్చేవాడిలా, దానవీర శూరకర్ణగా, మహాపరాక్రమం ఉన్న విధి చేతిలో బలైన వీరుడి కథగా కర్ణుడి జీవితం ముగుస్తుంది. స్నేహానికి విలువనిచ్చి ధర్మానికి ఎదురెళ్ళిన కర్ణుడి జీవితం చరిత్రలో మిగిలిపోయింది. ఇలాంటి మోర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయగురు.